మున్సిపల్ మాజీ చైర్మన్లు పోకల జమున గారు, శ్రీమతి ప్రేమలతారెడ్డి గారు, ఏఎంసీ చైర్మన్ సిద్ధిలింగం గారు, జెడ్పీ మాజీ చైర్మన్ నరసింహరావు గారు, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు సురేష్ రెడ్డి గారు, మాజీ కౌన్సిలర్ మిత్రులు మరియు నాలుగు మండలాల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ సర్పంచ్లు మరియు CMRF లబ్ధిదారులు అందరికీ ముందుగా నా నమస్కారం. చాలామందికి ఆరోగ్యం బాగాలేక ప్రైవేట్ హాస్పిటల్స్లో వెళ్ళి మనం చికిత్స చేయించుకుంటే లక్షల ఖర్చు అయింది. నా దగ్గరికి వచ్చి అడిగినప్పుడు మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి డైరెక్ట్గా వాళ్ళ అన్ని అప్లికేషన్లు పెడితే ఈ రోజున ప్రభుత్వం మ్యాక్సిమంగా అరవై వేల రూపాయలు మాత్రమే ఇవ్వడం జరుగుతున్నది. అరవై వేల రూపాయలు మేము చేసిందేమో చాలా ఉందని చెప్పి నేను ఒక కాంగ్రెస్ నాయకుడే పదిహేను లక్షల ఖర్చు వస్తే నాకు అరవై వేల రూపాయలు ఇచ్చింది, ఏం చేయాలని చెప్పేసి అని దాన్ని చించేసిన సందర్భం కూడా ఉన్నది. కానీ ప్రభుత్వం ఒక పాలసీ పెట్టుకుంది కాబట్టి మనం మన దాని ప్రకారమే మనం కూడా దాన్ని యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది, తప్పదు. ఎందుకంటే ప్రభుత్వం ప్రభుత్వం ఇవాళ నేనేమో ప్రభుత్వంలో లేను, కానీ మీరు నన్ను ఎన్నుకున్నారు. జనగామ నియోజకవర్గంలో నేను నన్ను ఎన్నుకున్న తర్వాత ఒకటి వైద్య సేవలు మంచిగా అందాలనే దాంట్లో నేను కృషి చేస్తున్నా. అదేవిధంగా విద్యకు సంబంధించిన సేవలు కూడా అందాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. దాంతోపాటు చెరువులు నింపుకోవడం, మీరు ఉత్పత్తి చేసిన వరి ధాన్యం కానీ పత్తి కానీ అమ్ముడు పోయేటట్టు చూడడం, మీకు ఏమైనా సమస్యలు ఉంటే వెంటనే నేను అటెండ్ అయ్యే ప్రయత్నం అనేది రెండు సంవత్సరాలుగా చేస్తున్నా. రెండు సంవత్సరంలో మీరు ఎవరికి ఫోన్ చేసినా కూడా అందుబాటులో ఉంటున్నా. ఇప్పుడే దురదృష్టవశాత్తు చేర్యాల మండలం ఆక్నూరు గ్రామానికి సంబంధించిన ఒక ఇంట్లో గ్యాస్ లీక్ అవడం వల్ల రాత్రంతా గ్యాస్ లీక్ అయింది. పాపం పొద్దున ఆమె వాసన వస్తుందని చెప్పి కూడా చెప్పిండ్రు. ఆయన పోయి బంద్ చేసినట్టే చేసి మళ్ళీ పెట్టినా ఏం కాదమ్మని చెప్పేసి చేసేసరికి ఇంట్లో ఉన్న ఆరుగురికి ఆరుగురు ఇలా అగ్ని ప్రమాదానికి గురై నిన్న సిద్దిపేటలో చేరింది. సిద్దిపేటలో డాక్టర్లతో మాట్లాడితే అక్కడ బర్న్స్ వార్డు లేదు. ఎక్కడ రాష్ట్రంలో బర్న్స్ వార్డు ఉన్నది రెండు మూడు, గాంధీ దవాఖానా, ఉస్మానియా దవాఖానా, ఇంకొకటి ఏదో ఉన్నది నీలోఫర్లో ఉంటుంది.
చెప్పి ఇమీడియట్గా వాళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేయించినాం. ఇవాళ మార్నింగ్ హాస్పిటల్ పోతే దరిదాపుగా పిల్లలలో ఒకరు, పెద్దలలో ఇద్దరికి నలభై శాతం కంటే ఎక్కువ ముఖం మొత్తం కూడా ముఖాలు కాలిపోయి, చేతులు కాలిపోయి ఉన్నాయి. ఎందుకంటే జనరల్గా మనం బట్టలు మిగతా ఉంటే అక్కడేమో వాళ్ళ పాపం రేకులు ఇల్లు మొత్తం కూడా రాత్రంతా లీక్ అయిపోయి పొద్దున ఉండేసరికి చాలా దురదృష్టవశాత్తు చాలా ఇబ్బందిగా ఉంటే వాళ్ళని కలిసి డాక్టర్లకు చెప్పి వాళ్ళకి ఇమీడియట్గా అవన్నీ అందేటట్టు చూడాలని చెప్పేసి కూడా చెప్పి రావడం జరిగింది. అందుకే కొద్దిగా లేట్ అయింది, అందుకే నన్ను క్షమించగలరు. రెండో అంశం, మీ అందరికి కూడా ఇక్కడున్న హాస్పిటల్ కూడా మంచిగా చేసుకోవాలన్న ఉద్దేశంతో ఇక్కడ హాస్పిటల్ సిటీ స్కాన్ రిపేర్కి వచ్చి దాన్ని బాగు చేయకపోతే కొత్త దానికోసం పెట్టి దాన్ని వెంటబడి దాన్ని ఇక్కడ సిటీ స్కాన్ ఒకటి మనం ఇక్కడ పెట్టడం జరిగింది. మాతా శిశు వైద్యశాలలో కూడా ఇంకా సరిగ్గా మందులు ఇవ్వట్లేదని చెప్పేసి అంటే మన మంత్రి గారు వస్తే కూడా చెప్పడం జరిగింది. కనీసం హాస్పిటల్ ఉన్నది, డాక్టర్లు ఉన్నారు, పేషెంట్లు అనేక మంది వస్తున్నారు. సార్ కేసీఆర్ కిట్ అంటే మీరు ఇవ్వట్లేదు, కానీ కనీసం మందులన్నా ఆపరేషన్ చేయాలంటే మందులు కూడా బయటికి రాస్తున్నారంటే దురదృష్టం అనిపించింది. అందుకే మంత్రి గారు కూడా నేను మొన్ననే విన్నవించినాను. కాబట్టి ఇక్కడున్న ప్రభుత్వ వైద్య వ్యవస్థను మంచిగా గట్టిగా చేసుకోవాలని చెప్పేసి ఆ అధికారులతో మాట్లాడుతున్నాం ఎప్పటికప్పుడు ఇక్కడున్న. ఎందుకంటే మనం దగ్గరికి ఇమీడియట్గా ఏమన్నా అయితే జనగామకే పోతాం. ఆ జనగామ హాస్పిటల్లో డాక్టర్లు ఉన్న తర్వాత అన్నీ ఉన్న తర్వాత వాటిని పని చేయించుకోవాల్సిన అవసరం కూడా మనకు ఉంటుంది. అదొకటి. రెండోది, మీరు కష్టకాలంలో ఉంటే పెద్ద హాస్పిటల్ పోవాలంటే నిమ్స్కి వెళ్తున్నారు చాలా మంది. నిమ్స్లో మనం కూడా ఎన్ఓసి ఇప్పించేసి ఎల్ఓసి లెటర్ ఆఫ్ క్రెడిట్ అంటాం, ఇప్పించి దరిదాపుగా నన్ను అప్రోచ్ అయిన ప్రతి వాళ్ళందరూ కూడా ఈ రెండు సంవత్సరంలో నిమ్స్లో వైద్యం చేపిస్తున్నాం ఫ్రీగా. అదేవిధంగా మీరెవరన్నా ఇక్కడే ఆల్రెడీ మేము చేసుకున్నాం సార్, మాకు ఇంతకుముందు ఉన్న డాక్టరు హన్మకొండలో ఉన్నాడో, సిద్దిపేటలో ఉన్నాడో, హైదరాబాద్లో ఉన్నారో, జనగాంలో ప్రైవేట్లో మాకు అలవాటైన డాక్టరు, మాకు మేము తెలుసు కాబట్టి మా రోగం ఆయనకి ఏముందని చెప్పి తెలుసు కాబట్టి ఈజీగా తెలుస్తుంది సార్ అని చేయించుకున్నాం, మాకు ఇంత ఖర్చు అయిందని వస్తే CMRF కూడా ఇక్కడనే మల్లికార్జున గారు మంచిగా చూసి అన్ని చక్కగా చూస్తాడు, లేకపోతే ఇవి లేవలేవని చెప్పేసి పంపిస్తాడు. మీరేమంటారు ఉన్నే ఉన్నట్టు అని అంటారు, అట్లా కాదు.